హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు పులగం చెనిక్కాయల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చెనిక్కాయలు అంటే రాయలసీమలో చెనిక్కాయలు అంటారన్నమాట, అంటే వేరుశనగలు అనమాట. ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, పొట్టు పెసరపప్పు అన్నమాట. పులగానికి పొట్టు ఉంటేనే బాగుంటుంది. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇవి పెసరపప్పు ప్లస్ బియ్యము సపరేట్ సపరేట్గా కడిగి ఒక గంట ముందైతే నానబెట్టేసాను అన్నమాట. గంట నానిన తర్వాత ఒక రైస్ కుక్కర్ బౌల్లో ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, కొన్ని మిరియాలు వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించాను అనమాట. వేయించిన తర్వాత మనము నానబెట్టుకున్నాం కదా, దానికన్నా ముందు ఈ టమాటాలు, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని దీన్ని కూడా ఆయిల్లో పోపు చేసి సన్నగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు ప్లస్ ఈ బియ్యంను వేసి ఒకసారి అట్లా ఇట్లా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత మనము ఒక గ్లాస్ బియ్యము, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ అవుతుంది టోటల్గా. కాబట్టి మనము 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇట్లా నేను 3 గ్లాసులు తీసుకున్నాను. 3 గ్లాసులు తీసుకొని కొద్దిగా అయితే ఎక్కువ కొద్దిగా వేసుకున్నాను ఎక్కువ. ఇందులో సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ కూడా వేసేసి, ఎందుకంటే మనం ఎంత చట్నీలో సాల్ట్ వేసినా కూడా ఇట్లా చేసుకున్నప్పుడు ఇందులో కూడా కొద్దిగా అయితే సాల్ట్ ఉండాలన్నమాట. రైస్ కుక్కర్లో వీటిని తీసి అంత స్టవ్ మీద ఫస్ట్ వేయించుకున్న తర్వాత రైస్ కుక్కర్లో పెట్టి ఉడికించాను అనమాట. అప్పుడప్పుడు కొద్దిగా మూత తీసి ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి అప్పుడప్పుడు మనము గరిటెతో తీసుకొని కలిదిపితే రైస్ అనేది మనకు అక్కడక్కడ గట్టిగా ఉండకుండా టోటల్ బాగా ఉంటుందన్నమాట. మెత్తగా ఇట్లా మూత పెట్టి తర్వాత కాంబినేషన్ పులగానికి చెనిక్కాయల పచ్చడి అనమాట. చెనిక్కాయల పచ్చడి అంటే వేరుశనగ పచ్చడి, పల్లీల చట్నీ అంటారు. ఒక బౌల్లో మనము పల్లీలు తీసుకొని వేయించుకొని దానికి ఎండుమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చిని అయితే వేసాను. మిక్సీ జార్లో పల్లీలు సపరేట్గా, ఎండుమిర్చి సపరేట్గా వేసుకోలేదన్నమాట. నేను పొట్టు తీయకోకుండానే చేసుకుంటాను. ఇట్లా ఎండుమిర్చి ప్లస్ సాల్టు, పల్లీలు మూడు వేసి మిక్సీ జార్లో పెట్టాను. ఇది మధ్యలో మనకు వేరే బౌల్లో మనము కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర, ఒక టమోటా చిన్న చిన్నగా కట్ చేసుకొని అది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత కొద్దిగా పసుపు వేసాను నేను. కొద్దిగా పసుపు వేసి వేయించాను అనమాట. వేయించి ఈ మనము మిక్సీ జార్లో వేసుకున్నాం కదా పల్లీలు, ఉప్పు, ఎండుమిర్చి, ఇవైతే ఒకసారి మనము మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా అయితే బరక బరకగా వస్తుంది అనమాట. మెత్తగా పేస్ట్ లాగా నేను చేయలేదు. ఇలా చేస్తే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, టమాటాలు, దాన్ని కూడా మిక్సీ జార్లో వేయాలి. కొద్దిగా ఒక గంట ముందు నానబెట్టుకున్నటువంటి చింతపండు కూడా కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇవి చింతపండు నీళ్ళు అన్నీ కలిపి ఒకసారి మనము సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడ ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనము ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా చట్నీ వస్తుందన్నమాట. నేనైతే మరీ మెత్తగా వేయలేదు, ఇట్లా చేశాను అనమాట. చూడండి, ఆనియన్స్ కాంబినేషన్తో పులగం పల్లీల పచ్చడి రెడీ.